ఇంటి ముందు ముగ్గు లేకపోతే అంత అపచారమా? సంక్రాంతికి మరింత ప్రత్యేకం ఎందుకు? తెలుగువారి పండుగలలో సంక్రాంతి పెద్ద పండుగ. ఈ పేరు వినగానే అందమైన రంగవల్లులు గుర్తొస్తాయి. రంగురంగుల ముగ్గులతో ప్రతి లోగిలి కళకళలాడుతుంది. 3 రోజుల పాటు ఎంతో ఘనంగా నిర్వహించే ఈ పండుగలో రంగు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతారు. గొబ్బెమ్మలను గోదాదేవిగా, లక్ష్మీదేవిగా, గౌరీమాతగా భావించి పూజిస్తారు. సంక్రాంతి పండుగ రోజు ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలకు పసుపు కుంకుమ సమర్పించి పూలతో అలంకరిస్తారు. రైతులు పండించిన పంటలు సంక్రాంతికి ఇంటికి చేరడం వల్ల కొత్త ధాన్యాలను కూడా ఆ గొబ్బెమ్మలలో వేసి ధాన్య లక్ష్మిగా పూజిస్తారు. అందమైన ముగ్గులు, గొబ్బెమ్మలు ఉన్న లోగిలిలో లక్ష్మీదేవి ఉంటుందని విశ్వాసం. అందుకే నిత్యం ముగ్గు ప్రధానమైన సంక్రాంతికి రంగు ముగ్గులు, గొబ్బెమ్మలు మరింత ప్రత్యేకం. ఇంతకీ ముగ్గులు ఎందుకు వేయాలి? ఇంటి ముందు ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోకి దుష్టశక్తులను రాకుండా అడ్డుకోవడమే కాదు, ఇంట్లోంచి లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని అర్థం. అందుకే పండుగల సమయంలో ఇలా వేయాలంటారు పెద్దలు. దేవుడి పూజ చేసే సమయంలో పీటపై మధ్యలో చిన్న ముగ్గు వేసి నాలుగు వైపులా రెండేసి గీతలు తప్పనిసరిగా గీయాలి. నక్షత్రం ఆకారంలో వేసే ముగ్గు నెగటివ్ వైబ్రేషన్స్ ని దరిదాపులకు రాకుండా చేస్తుంది. ఇంటి ముందు వేసే పద్మం ముగ్గు వెనుక యంత్ర, తంత్ర శాస్త్ర రహస్యాలు ఉంటాయని, తద్వారా చెడు శక్తిని ఆపుతుందని చెబుతారు. దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, శ్రీ గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. బియ్యం పిండితో ముగ్గు వేయాలి. నిత్యం ముగ్గులు వేయలేక పెయింట్లు వేసేవారున్నారు. కానీ శాస్త్రం ప్రకారం ఏ రోజుకా రోజు బియ్యపు పిండితో ముగ్గు పెట్టాలి. ఆ బియ్యం పిండిని పక్షులు తినడమే కాదు, ఇంట్లోకి వచ్చే దుష్ట శక్తులు అక్కడే ఆగిపోతాయని పెద్దలు చెబుతారు. ఇంటి ముందు వెనుక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు తప్పనిసరిగా వేస్తే దైవ శక్తులను ఇంట్లోకి ఆహ్వానించేందుకే. ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారో లేరో చెప్పే సూచనగా ముగ్గుని చూసేవారు అప్పట్లో. ఎందుకంటే సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ప్రతి ఇంటికి తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఆ ఇంటికి వెళ్లేవారు కాదట. ఇంటి తలుపులు తెరిచి ఉన్నా ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగిందనే ఉద్దేశంతో ఆ రోజు ఆ అంటి నుంచి భిక్ష స్వీకరించేవారు కాదట. అందుకే ఎవరైనా మరణించినప్పుడు ఆ ఇంటి ముందు ముగ్గు ఉండదు.
శ్రాద్ధకర్మలు చేసిన వెంటనే ఇంటి ముందు ముగ్గు వేయరు. శ్రాద్ధకర్మ పూర్తయిన తర్వాత ముగ్గు వేస్తారు. అందుకే ఇల్లంతా కడిగిన తర్వాత ముగ్గు వేయకుండా వదిలేస్తే అది అశుభానికి సూచన అంటారు పండితులు. దేవాలయంలో నిత్యం ముగ్గు వేసే స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తారని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. ముగ్గు అంత ప్రత్యేకం. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.